చెమటలు చూడండి బయట. హాయ్ అండి, ఈరోజు అయితే మన ఛానల్లో గోంగూర పచ్చడి చేయబోతున్నాము. ఎర్ర గోంగూర ఎండుమిర్చి పచ్చడి. మధ్యాహ్నం ఒకటైంది, ఎండ కొడుతుంది కిచెన్లో. చూడండి మేము పచ్చడి చేస్తున్నాము.
ఎర్రటి ఎండలో ఎర్ర గోంగూర పచ్చడి.
ఇదంతా ఉడికేసరికి ఓపుకుంటే రోట్లు నూరుతా, లేకపోతే మిక్సీలో వేస్తాం. ముందే కమిట్ అవ్వద్దు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పావు ఆయిల్ వేసేసుకున్నాము. దాంట్లోనే వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిర్చి వేసాము. ఆల్రెడీ గోంగూర ఒకసారి కడిగి మళ్ళీ నీళ్ళలో వేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇసుకుంటుంది కాకపోతే కమ్మల కూరగాయలు చాలా బాగుంటాయి. అందులోనూ ఆకుకూర, ఇంకా అందులోనూ గోంగూర బాగుంటుంది. మేము ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆకుకూరగాయలు తెచ్చినప్పుడు కంపల్సరీ గోంగూర తీసుకొచ్చేది అనమాట. కూరకైనా సరే చాలా బాగుంటుంది ఫ్రెష్గా. మిరపకాయలు మరీ మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నల్లగా అయితే పచ్చడి మరి బ్లాక్ అయిపోతుంది అనమాట. అలాగని పచ్చిగా కూడా ఉంచొద్దు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెంటనే వేసేసి ఒక 2-3 సార్లు అటు ఇటు తిప్పామనుకోండి ఇంకా ఫ్రై అయిపోతాయి. మిర్చి ఫ్రై అయ్యాయి, గోంగూర కూడా వేసుకోవాలి. ఇది వచ్చేసి 5 కట్టలు గోంగూర.
పుల్లటి వాసన వస్తుంది. ఫస్ట్ అయితే ఎండుమిర్చి ఇక్కడ కొంచెం
జీలకర్ర అతకపోయింది,
రోల్ రోల్ పెద్దగా ఉంటుంది ఇక్కడ.
పెద్దగున్నా పడేస్తుంది,
అవును, అంటే ఈ సైడ్ పెద్దది ఉందేమో, హోల్ అంతే ఉంటుంది కదా.
చిన్నగా ఉంది. అటు కూడా పడిందా?
అప్పుడు నువ్వేం చేయాలి, అన్ని తుంపి తుంపి వేయాలి దాంట్లో.
కొంచెం కొంచెం ఇరిసేస్తే
ఎండుమిర్చి మామూలుగా అయితే మెత్త మెత్తగా ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి, అసలు ఏంచక ముందే గలగలగలగా సౌండ్ వస్తుంది. ఏంచిన తర్వాత ఇంకెక్కువ వస్తుంది. ఈ వేడికి ఈ ఎండకి మిర్చి ఎమ్మటి ఎండిపోద్ది ఇప్పుడు.
తోటలు ఏరే వాళ్ళైతే తోటల్లో చేతుల్లోనే ఇరుగుతాయి, మండుతాయి వాళ్ళకి.
అవును,
అరిచేతులు ఇవన్నీ మండుతాయి, ఎందుకంటే తెంపుతూ ఉంటేనే ఇరిగిపోతాయి.
ఇరిగిపోతాయి.
కారం కూడా ఇది ఒక్కోసారి.
ఓకే అండి, నేను ఇప్పుడే జస్ట్ బ్రేక్ తీసుకొని లోపలికి వెళ్ళి వచ్చేసరికి గోంగూర తీసుకొచ్చి గోంగూర కూడా మొత్తం అయిపోయింది. చూడండి ఎట్లయిందో మొత్తం.
2 స్పూన్లు వేసిన సరిపోద్దా?
మిర్చి కలిపేసి గోంగూర వేసేసింది, సాల్ట్ వేసేసింది.
దంచుతుంది.
మిరపకాయలు ఎక్కువ వేయలే, కారం తినరు అత్తయ్య వాళ్ళని.
ఏం కాదు తింటారు. గోంగూర కారం లేకపోతే ఏం బాగుంటుంది?
మరి ఎక్కువ స్పైసీగా ఉంటే తినరుగా. వాళ్ళు తాలింపు పెట్టాలి దీన్ని ఇప్పుడు.
సరిపోద్ది అనుకుంటలే.
పచ్చడి నెల రోజులు వస్తుంది మా అత్తయ్య వాళ్ళకి, మేము లేకపోతే. మేము ఉంటే ఒక రోజు 2 రోజులు. చెమటలు చూడండి బయట.
ఓకే, తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపులో గోంగూర పచ్చడి, నూరిన పచ్చడి వేసేసి కలిపేస్తే స్మెల్ అదిరిపోద్ది ఫస్ట్, తర్వాత తింటే టేస్ట్ అదిరిపోద్ది. ఎంతమందికి ఇష్టం గోంగూర పచ్చడి అంటే? మ్యాక్సిమం చాలామందికి ఇష్టం ఉంటుంది. అంటే రోటి పచ్చడి, ఇంకా మన అందులో గోంగూర రోటి పచ్చడి,
ఎండుమిరపకాయలతో ఎర్ర గోంగూర కాంబినేషన్.
ఓకే, ఇప్పుడు కలిపేసి టేస్ట్ చేసేద్దాం.
టేస్ట్.
కలుపుతుంటే నోరు ఊరుతుంది. క్రేవింగ్స్ క్రేవింగ్ క్రేవింగ్స్. చాలా బాగుంది, సూపర్ ఉంది. మంచిగా ఘాటుగా, ఉప్పగా, పుల్లగా అయిపోయింది.